ఎనిమిది మార్కులకి జాబ్ వచ్చిందంటే మీరు నమ్మగలరా? ఆశ్చర్యపోకండి. ఎనిమిది మార్కులకి లాస్ట్ టైం ఆ మార్కులు జాబ్ ఇచ్చారు. హాయ్ అండి, welcome to Sivalatha officials YouTube channel. మనకి ఫస్ట్ నుంచి చాలా కామెంట్స్లో ఒకటి కామన్గా వస్తుంది, అన్న apprenticeship వాళ్ళకి ఏ విధంగా జాబ్స్ ఉంటాయని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఈ apprenticeship వాల్యూ చాలా ఉంటుందండి రైల్వేలో. కనీసం ఎనిమిది మార్కులకి జాబ్ వచ్చిందంటే మీరు నమ్మగలరా? ఆశ్చర్యపోకండి. ఎనిమిది మార్కులకి లాస్ట్ టైం apprenticeship చేసిన వాళ్ళకి ఎనిమిది మార్కులు జాబ్ ఇచ్చారు. అసలు ఏంది దాని కథ అనేది మొత్తం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే సిసిఏఏ అనేది ఒకటి ఉంటుంది. సిసిఏఏ అంటే కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ apprenticeship అని కింద వీళ్ళని తీసుకుంటారు. వీళ్ళకి వచ్చేసి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకుంటారు. దీనికి ఏం ఎగ్జామ్ ఉండదు. అంత ముందర ఐటీఐ టెన్త్ క్లాస్ ఉంటుంది కదా, వాటిల్లో మెరిట్ మీద తీసుకుంటారు. సో తీసుకున్న తర్వాత వాళ్ళకి లాస్ట్లో వన్ ఇయర్ apprenticeship ప్రోగ్రామ్ ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ వచ్చేసి ఐదు వందల ఇరవై మార్కులకు ఉంటుంది. ఐదు వందల ఇరవై మార్కులకు ఉంటుంది అనమాట. ఈ ఐదు వందల ఇరవై మార్కులకు గాను వాళ్ళు వచ్చేసి ఒక థర్టీ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి అనుకున్నాం. Sixty percent marks sixty percent marks ఈ సిక్స్టీ పర్సెంట్లో కూడా వన్ థర్డ్ని క్యాలిక్యులేట్ చేస్తారు. వన్ థర్డ్ అంటే ట్వంటీ, అంటే ఇక్కడ వచ్చి ట్వంటీ మార్క్స్ వచ్చాయని అర్థం. వాళ్ళకి apprenticeship ప్రోగ్రాంలో ట్వంటీ మార్క్స్ వచ్చాయని అర్థం. కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఎన్ఏసి అనే సర్టిఫికేట్ ఇస్తారు. ఎన్ఏసి అంటే నేషనల్ apprenticeship సర్టిఫి సర్టిఫికేట్ అనమాట. ఈ ట్వంటీ మార్క్స్ అలానే ఉంటాయి. ఎప్పుడైతే నోటిఫికేషన్ పడుద్దో అప్పుడు వచ్చేసి వాళ్ళు అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ వస్తారు కదా. ఇప్పుడు ఆల్రెడీ మనకి group d నోటిఫికేషన్ పడుంది, దాంట్లో ముప్పై రెండు వేల జాబ్స్ ఉన్నాయి. ఓకేనా? ఇవి ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందని ఫస్ట్ నేను చెప్తున్నాను. రైల్వేలో వచ్చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి అయిపోయిన తర్వాత కూడా ఇంక్రీజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో అవి వదిలేసేయండి. ప్రజెంట్ ముప్పై రెండు వేల జాబ్స్ ఉన్నాయి. వీళ్ళల్లో అప్రెంటిస్షిప్లకి ట్వంటీ పర్సెంట్ తీసి పెడతారు. అంటే six thousand four hundred jobs apprenticeship కిందకి తీసి పెడతారు అనమాట. ఈ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి మామూలుగా వీళ్ళు అయితే ఎగ్జామ్ రాస్తారు కదా, వీళ్ళకి ఎగ్జామ్ రాసిన తర్వాత దాంట్లో ఒక ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అనుకున్నాం. group d ఎగ్జామ్లో ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి అనుకున్నాం. దాంట్లో టూ థర్డ్ తీస్తారు, అంటే ముప్పై మార్క్స్ అనమాట. ఈ ముప్పై మార్క్స్ని ఫస్ట్ ఎన్ఏసి సర్టిఫికేట్ ఇచ్చిలా అప్పుడు ఎగ్జామ్ పెట్టుంటారు కదా, దాంట్లో ట్వంటీ కలుపుతారు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్. అంటే ఇప్పుడు ఎన్ అప్రెంటిస్ అనే దానికి నువ్వు ఎన్ఏసి సర్టిఫికేట్ తీసుకున్న మార్కులు, group d ఎగ్జామ్లో రాసిన మార్కులు రెండింటిని కలిపి యాడ్ చేస్తారు. ఆ యాడ్ చేసినప్పుడు వచ్చిన మార్కులు చూస్తారు. సో సో ఇప్పుడు మొత్తం ఆరు వేల నాలుగు వందల జాబ్స్ ఉన్నాయి కదా, వీళ్ళు ఎంతమంది రాసు apprenticeship ఎగ్జామ్ రాసి ఉంటారో క్యాలిక్యులేట్ చేసి వాళ్ళల్లో మెరిట్ని తీసుకుంటారు. ఇన్ కేస్ జాబ్స్ వేకెన్సీ ఏమైనా మిగిలి ఉన్నాయంటే ఇంక దీంట్లో కలిపేస్తారనమాట.
యూఆర్లో అండర్ రిజర్వ్ క్యాండిడేట్ కలిపేస్తారు. ఇన్ కేస్ జాబ్స్ మొత్తం ఫుల్ఫిల్ అయినాయి అంటే ఆరు మిగతా వాటికి మనకు అనమాట నోటిఫికేషన్. ఓకేనా, అర్థమైంది కదా. ఈ చాలామంది డౌట్ క్లియర్ చేయండి అన్నారు. లాస్ట్ ఇయర్ ఇదే ఈ విధంగానే యాభై కాదండి ఎనిమిది మార్క్స్కి ఎనిమిది మార్క్స్కి వచ్చింది జాబు. అంటే అంతకు మించి నేను కిందకి లేదు, ఎనిమిది మార్క్స్కి వచ్చిందని అన్నాను. పది పన్నెండు కూడా చెప్తున్నారు. నేను ఎనిమిది ఎనిమిది కిందకైతే నేను ఎప్పుడు వినలేదు, ఆరు ఐదు అయితే వినలేదు. ఎనిమిది మార్క్స్ వచ్చిన దానికి జాబ్ వచ్చిందని విన్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే sivalatha official ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you so much.